హలో అండి, ఇవాళ మనం rava payasam చేస్తున్నామండి. ముందుగా రవ్వని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసామండి. అలాగే ఓన్లీ రవ్వ కాకుండా కొంచెం సేమియా, రోస్టెడ్ సేమియా కూడా తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి ఒక నాలుగు ఇలాచీలు మనం దంచి వేసుకుందాము. ఇప్పుడు ఇది రోస్టెడ్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి మనం ఉడికిద్దామండి. డైరెక్ట్ మిల్క్ వేయకుండా ఫస్ట్ వాటర్ వేద్దాము. కొంచెం ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను చూడండి. రవ్వ ఉడికే వరకు కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ వాటర్లో ఉడికాక తర్వాత నేను మిల్క్ వేస్తానండి. చక్కెర కూడా యాడ్ చేస్తాను. ఉడుకుతుంది కదండి, ఇందులోనే నేను రోస్టెడ్ సేమియాని ఆల్రెడీ కొంచెం ఫ్రై చేశాను రోస్టెడ్దే, కానీ యాడ్ చేసేసాను ఇప్పుడే. రవ్వతో పాటు ఇది కూడా ఇంకా కొద్దిగా ఉడుకుతుంది, సిమ్లో ఉడికిస్తున్నాను. అలాగే చిక్కటి పాలండి కాచి చల్లార్చి పెట్టాను పక్కన. చక్కెర యాడ్ చేస్తున్నానండి. చక్కెర మీ స్వీట్నెస్ని బట్టి, నేను పిల్లలకు కాబట్టి కొద్దిగా తక్కువ వేస్తున్నాను షుగరు. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేనైతే తక్కువ వేస్తున్నాను. ఇప్పుడు ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇంకా ఉడుకుతుందండి, కొంచెం ఉడికాక అప్పుడు మనం పాలు యాడ్ చేసుకోవాలి. చూడండి ఇలాచి ఇప్పుడు ఆల్రెడీ రవ్వ ఉడికిపోయింది, కొంచెం సేమియా ఉడకాల్సింది ఉంది, ఉడికిపోతుంది. చిన్న మంటలో పెట్టి ఉడికిస్తుంది. కావాలంటే మీరు ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదు. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి, పిల్లలు తినరు కాబట్టి నేను వేయట్లేదు అది కూడా. ఇందులో చిక్కటి పాలు యాడ్ చేస్తున్నానండి. చిక్కటివి ఇవి చూడండి, ఆల్రెడీ కాచి చల్లార్చి పక్కన పెట్టాను. ఓన్లీ బాదం ఒకటే వేస్తానండి పైనుండి, ఇంకేం కావాలన్నా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టము. పాలు ఊరికే వేస్తే పిల్లలు తాగరండి. ఇప్పుడు ఈ విధంగా rava payasam ఇస్తే ఈజీగా మంచిగా తాగేస్తారండి పాయసం మంచిగా. పాలు వేసాం కదా, కొద్దిసేపు పాలలో బాయిల్ రానిద్దాము. అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. చూడండి rava payasam మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా బాగా కన్సిస్టెన్సీ వచ్చింది. పిల్లలకైతే బాగుంటుంది. అందుకనే పిల్లలు స్వీట్ తింటా అంటే ఇవాళ ఈ వీడియో చేస్తున్నానండి, చేస్తున్నా కాబట్టి వీడియో షేర్ చేస్తున్నాను మీతో. చూడండి సేమియా ఉడికింది, రవ్వ ఉడికింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. వేడి వేడిగా దీని మీద బాదం వేస్తున్నాను. పిల్లలు తినరు కాబట్టి అంత వేయలేదు, బౌల్లో మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా వేసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా హెల్తీగా అండ్ ఈజీ స్నాక్స్ అండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా పా పాయసం ఇస్తే చాలా బాగుంటుందండి. మా పాప ఫేవరెట్ అండి, అందుకని చేస్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు తరచుగా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thanks for supporting, thank you so much అండి.